Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం మంచి నోటిఫికేషన్ తీసుకొచ్చేసానండి. మనకి ఏపీ గ్రామ సచివాలయం సంబంధించి 10th అర్హత అయితే ఉద్యోగాలు అయితే మనకి తీసుకురావడం అయితే జరిగింది. అండ్ తెలుగు చదవడం రావాలంటే మనకి దీంట్లో అయితే మనకి ఎంతోమంది ఎదురు చూస్తున్న జాబ్ సంబంధించి చెప్పుకోవచ్చు. ఆశా వర్కర్ జాబ్స్ అయితే మనకి రిలీజ్ అయితే అయిపోయాయండి. ఇది నేనైతే పూర్తి డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను. మహిళలందరికీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అది ఇచ్చేసాను. మనం మెయిన్ టాపిక్ వెళ్ళిపోవచ్చు. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తాను. మీకు ఎలా అప్లై చేయాలంటే అని చెప్పేసి పూర్తి వరకు అయితే తెలుస్తాయి. ఏపీ గ్రామ సచివాలయం సంబంధించి అయితే మనకి జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. మనకి ఇందులో అయితే 10th అర్హత అయితే జాబ్స్ అయితే రిలీజ్ అయితే అవడం అయితే జరిగింది. ఏపీ ఆశా వర్కర్ notification సంబంధించి అయితే మనకి నోటిఫికేషన్ వచ్చేసింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థల్లో వివిధ విభాగాల్లో భర్తీ కోసం చూసినటువంటి వాళ్ళ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దానికి సంబంధించి అయితే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు పెడతా ఉంటాను. ఓకేనండి, మనం టాపిక్కి వెళ్తే కనుక దీంట్లో అయితే మొత్తం ఇక్కడ మీకు ఈ పోస్టులకి అప్లై చేయాలంటే మీకు ఏ అర్హత ఉండాలంటే ఏపీ గవర్నమెంట్ సంస్థ నుంచి విడుదలైన ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలంటే మీరు ఖచ్చితంగా అయితే 10వ తరగతి అయితే పాస్ అయి ఉండాలండి. మీకు ఎంత వయసు ఉండాలో చూసుకోండి. ఇక్కడ ఏపీ ప్రభుత్వ సంస్థ నుంచి అయితే విడుదలైన ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలంటే కనీస వయసు 20 సంవత్సరాల నుండి అయితే గరిష్టంగా 40 సంవత్సరాల మధ్య అయితే వయసు ఉండాలండి. ఈ వయసు సంబంధించి అయితే అభ్యర్థులు 5 సంవత్సరాలు వయోపరిమితి అయితే ఉంటుంది. ఓబీసీ వాళ్ళకైతే 3 సంవత్సరాలు, అలాగే వికలాంగులకైతే 10 సంవత్సరాలు ఉంటుందండి. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 సంవత్సరాలు ఉంటుంది. అప్లికేషన్ ఫీజు ఉద్యోగాలకు సంబంధించి మీరు అప్లికేషన్ ఫీజు అయితే ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే చెల్లించే అవసరం లేదు. ఉద్యోగాల సెలక్షన్ ప్రాసెస్ చూసుకొని ఉద్యోగం సంబంధించి అయితే మా అప్లికేషన్ పెట్టుకున్న వారికి అయితే ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ విధానంలో అయితే నోటిఫికేషన్లు అయితే ఇచ్చిన దాని ప్రకారం అయితే పరీక్ష పెడతారు. రాత పరీక్ష ఉంటే అందులో మంచి ప్రతిభ చూపిన అభ్యర్థులకైతే మీకైతే ఈ జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. శాలరీస్ ఏ విధంగా ఉంటాయంటే స్టార్టింగ్ శాలరీ ఆశా వర్కర్కి అయితే 10,000 అండి జీతం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ శాలరీతో పాటు మీకు టీఏ డిఏ ఇతర అలవెన్స్లు కూడా అయితే లభిస్తాయి. అప్లై చేసుకుని అయితే తేదీ అయితే మనకి 5th జనవరి నుంచి మనకి అప్లికేషన్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల అయితే అది ఆపేయడం అయితే జరిగింది. మళ్ళీ ఇప్పుడు మనకి ఈ 5వ తారీఖు నుంచి అయితే మనకి అప్లై అయితే ఆన్లైన్ అయితే చేసేసుకోవచ్చు. ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి అయితే అప్లై అయితే ఆన్లైన్ చేసుకోవచ్చు. మీకైతే వాళ్ళైతే దగ్గరుండి ఈ ఎగ్జామ్ అయితే పెడతారు. ఎగ్జామ్లో పాస్ అయిన తర్వాత మీకైతే అవకాశం అయితే ఇస్తారండి. ఓకేనా, మనం ఇక్కడ ఆఫ్కల్ వెబ్సైట్ చూసుకోవచ్చు. ఓకేనండి, ఇది ఎక్కడ పడిందంటే మనకి పార్వతీపురం మన్యం జిల్లాలో అయితే ఈ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఇందులో అయితే మనకి 8/2, ఓకేనండి, స్టార్టింగ్ డేట్ వచ్చేసి 31/1/2024 నుంచి స్టార్ట్ అయ్యింది. ఎండ్ డేట్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 8వ తారీఖు వరకు అయితే అవకాశం ఉందండి. మీరైతే ఈ ఫైల్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ఫైల్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఆఫ్లైన్ ద్వారా అయితే అప్లై అయితే చేసేసుకోండి.
ఓకేనండి. Okay friends, good luck all of you.